గత ఇరవై సంవత్సరాలుగా అమెరికాలోని కాలిఫోర్నియాలో స్థిరపడి అక్కడ ఉన్నత స్థానానికి చేరుకున్న గిరిజన ముద్దు బిడ్డ శ్రీ చలంచర్ల ఏడుకొండలు గారిని గిరిజన సంఘాల నాయకులు మర్యాద పూర్వకంగా కలవడం జరిగింది. తన తెలివితేటలు, అకుంఠితమైన దీక్ష, పట్టుదలతో అక్కడ రాజకీయంగా కూడా ఎదిగి కాలిఫోర్నియాలోని ఫాల్కమ్ సిటీ డిప్యూటీ మేయర్గా పదవిని దిగ్విజయంగా పూర్తి చేసుకుని గత వారం రోజుల నుంచి నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లాలలోని గురుకుల పాఠశాలలను సందర్శించి విద్యతోనే తాను ఈ స్థాయికి చేరుకోగలిగానని, పేద పిల్లలందరూ కూడా ఉన్నత విద్యను అభ్యసించి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని రెండు జిల్లాలలోని గురుకుల పాఠశాలలు మరియు గిరిజన కాలేజీ యువతీ యువకులకు అవగాహన మరియు చైతన్యం కలిగిస్తూ గిరిజన భవన్లో గిరిజన నాయకులు ఏర్పాటు చేసిన సెమినార్లో పాల్గొని గిరిజన యువతని ఉద్దేశించి ఉపన్యసించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఆయన్ను వివిధ గిరిజన సంఘాల నేతలు మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది.
ధన్యవాదాలు. ఎక్కడి నుంచో తిరుపతి మన చంద్రగిరి నుంచి వచ్చారు అంతే కదా? చంద్రగిరి
ముఖ్యమంత్రి
ముఖ్యమంత్రి గారి వాళ్ళు ఊరు. చాలా చాలా ధన్యవాదాలు. మీరు పాపం ఎంతో టైం తీసుకొని ఇంత దూరం వచ్చి నాతో కలవాలని మీ యొక్క పురస్కారానికి మరీ మరీ ధన్యవాదాలు. ఓకేనా? సో నేను యువతకి ఇచ్చే సూచన ఒక్కటే ఒకటి, అది నా ఓన్ ఎక్స్పీరియన్స్, నా జీవిత సార్థకం, నేను ఎట్లా ఎదిగాను అనేదే మీకు చెప్పగలుగుతున్నాను. ఒకటి, విద్య. మీరు తప్పకుండా కష్టపడి చదవాల్సిందే. కష్టపడి చదివిన తర్వాత కూడాను మీరు ఉన్నత శిఖరాలకి ఎక్కాలి అంటే మటుకు మీకు డిటర్మినేషన్ ఉండాలి. ఆ డిటర్మినేషన్ అంటే ఒక గోల్, నేను ఇది అవ్వాలి అనేది మీ మనసులోకి రావాలి. లేకుంటే పెట్టుకోండి, ఈ రోజైనా పెట్టుకోండి, దానికి తగ్గట్టు కృషి చేయండి. నేనే ఈ కుగ్రామం నుంచి అమెరికా దేశంలో ఒక రాజకీయవేత్తగా ఒక జిల్లా లాంటి దాన్ని పాలిస్తున్నాను. మీరు చేయలేరా? ట్రై చేయండి. కష్టపడేదానికి ఎలా కష్టపడాలి అనేది నేర్చుకోండి. మీకు అవసరమైతే మనకు లీడర్లు ఎంతోమంది ఉన్నారు. నన్నైనా రీచ్ అవ్వచ్చు మీరు. నేను సోషల్ మీడియాలోను లేకపోతే ఫేస్బుక్, లింక్డ్ఇన్లలో అన్నింటిలో ఉంటాను. నా పేరు ఏడుకొండలు చలంచర్ల. మీరు ఎప్పుడైనా నన్ను రీచ్ అవ్వచ్చు.
Okay, thank you.
Retired RDO మరియు ITDA PO G Saraswathamma గారు, రిటైర్డ్ జిల్లా G C C senior manager Chalancharla Penchalaiah గారు, ఆంధ్రప్రదేశ్ గిరిజనుల సంక్షేమ సంఘం రాష్ట్ర కన్వీనర్ బిఎల్ శేఖర్ గారు, నెల్లూరు జిల్లా మాజీ డివిఎంసీ మెంబర్ చౌటూరు సీనయ్య, జిల్లా ఉపాధ్యక్షులు ఏలూరు బుజ్జయ్య మరియు యువజన విభాగం నాయకులు శ్రీహరి మొదలగువారు శ్రీ చలంచర్ల ఏడుకొండలు గారిని కలిసి ఆయనకి తమ అభినందనలు తెలియజేసి ఆయన సలహాలు సూచనలను అందుకున్నారు.